హలో గాయ్స్, మీ అందరికీ నా ఇంట్లోకి స్వాగతం. ఈరోజైతే మనం నా ఇంట్లో మొత్తం అంతా సర్దబోతున్నాం. దానికన్నా ఫస్ట్ మీకైతే నా న్యూ టాయ్స్ చూపిపోతున్నా. ఇదైతే లక్కీ స్లాత్, ఇదని చూసారా కదులుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇన్విజిబుల్ క్లాత్. మీకు కనిపిస్తుందా? కనిపించలే, ఎందుకంటే ఇది ఇన్విజిబుల్ కాబట్టి. ఇదైతే నా యొక్క గన్. ఇదైతే నేను అక్కడ కొన్నాను అనమాట, ఇది గుంట గ్రౌండ్లో. నెక్స్ట్ ఇది వచ్చేసి నా సిగరెట్ చీమలు ఉన్నాయి, నో ప్రాబ్లం. ఇంకా నా ఇంట్లో కామనే, నేనైతే మొత్తం మార్చేసాను గాయస్. మినీ టూర్లో అయితే బాగా సరదాగా ఉంది గాయస్, అక్కడ నేచర్ బాగుంది కదా. సమాధానం అయితే ఎట్లా ఉందో మీరు ఈ వీడియోలో తెలియజేయండి. కామెంట్స్ తప్పకుండా పెట్టండి, లైక్ అయితే ఇంకా తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ అయితే దానికన్నా మెయిన్ గాయస్. ఓకే, ఈరోజు మనం ఏం చేద్దాం? ఏం చేద్దాం ఏమి చేద్దాం ఏమి చేద్దాం? బయటికి పదండి గాయస్. ముందైతే బయట తీద్దాం. ఇదే గాయస్ నా ఇంటీరియర్ లుక్ అయితే బయట. Guys, Minecraft let's play series ఎట్లనో మీరైతే నాకు చెప్పండి, నేనైతే చేసేస్తా. ఇంకా అంటే స్క్రీన్ రికార్డర్ అనమాట. ఇదైతే పక్కనే ఉన్న ఖాళీ స్థలం అనమాట. ఏంది గాయస్ వీళ్ళు మారా మంచి నేచర్ని ఎట్లా పాడు చేస్తారు ఏంటి? భూమి మొత్తం అసలు ఏమేంటో చేస్తున్నారు గాయస్. ఏవో అవి ఇవి అని చెప్పి మొత్తం భూమిని పాడు చేస్తున్నారు. అందుకే నేను పెట్టిన కంపెనీ సేవరేట్. మీరైతే ఆ సేవరేట్ కంపెనీలో జాయిన్ అవ్వాలంటే I'm join in favourite company అని కామెంట్ బాక్స్లో దీనిలో తెలియజేయండి. అది నేను చూసి నేను మిమ్మల్ని జాయిన్ చేసుకుంటా. మీ పేరు కూడా నొక్కండి దానిలో. మీరైతే మైన్క్రాఫ్ట్ let's play series మాత్రం పెట్టండి నాకు, నేను స్క్రీన్ రికార్డు యాక్టివేట్ చేసుకుంటా. ఇంకా రోజుకో వీడియో మైన్క్రాఫ్ట్ మధ్యాహ్నం. కాస్మిక్ బాయ్ రవి తెలుసు కదా మీకు, కాస్మిక్ బాయ్ రవి. దానికైతే మొత్తం 3 ఛానల్స్ ఉన్నాయి, కానీ నాకు ఒకే ఒక ఛానల్.
హైఫై గేమర్ తెలుసా గాయస్ మీకు? తనైతే నా ఫ్రెండే. తనైతే నన్ను ఎప్పుడు నాని అనే పేరు పెట్టి పిలుస్తాడు గాయస్ నన్ను. నేను తనతో మైన్క్రాఫ్ట్ ఆడతాను, కానీ నా దగ్గర స్క్రీన్ రికార్డర్ లేకపోతుంటే నేను అప్లోడ్ చేయలేను. సరేనా గాయస్? Bye bye.